సామాజిక న్యాయ పోరాట యోధుడు బీపీ మండల్ బీసీ వర్గాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకులని వారికి పెద్దపల్లిలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముందుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా incharge Taduri Srimannarayana, national BC coordinator Vivek పటేల్లు ఆయన జయంతి సందర్భంగా పేర్కొన్నారు. బీసీల ఆరాధ్యుడు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి బిందేశ్వర్ ప్రసాద్ మండల్ జన్మదిన సందర్భంగా పెద్దపల్లి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బహుజన వర్గాల వారు బీసీ మండల్ జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఆదివారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద బీపీ మండల్ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ తాడూరు శ్రీమన్నారాయణతో పాటు నేషనల్ బీసీ కోఆర్డినేటర్ స్వామి వివేక్ పటేల్ ఆధ్వర్యంలో మండల్ జయంతిని ఘనంగా నిర్వహించారు. సామాజిక న్యాయం కోసం రాజీలేని పోరాటం చేసిన భారత రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు బీపీ మండల్ పొందారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ తాడూరి శ్రీమన్నారాయణ పేర్కొన్నారు. బీపీ మండల్ ఆశయాలు కొనసాగించడంలో వెనుకబడిన వర్గాల వారు భిన్నత్వంలో ఏకత్వంగా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. బీపీ మండల్ ఆశయాలను రాష్ట్ర ప్రభుత్వం కొనసాగింపులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లతో పాటు పెద్దపల్లి శాసనసభ్యులు విజయ రామారావు కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన హామీలలో భాగంగా త్వరలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలలో రిజర్వేషన్ పెంపు వార్త వింటారని ఆయన పేర్కొన్నారు. రిజర్వేషన్ ఫలాలు అట్టడుగున్న వారికి దరిచేరే మార్గంలో రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపడుతున్నారని తాడూరి శ్రీమన్నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో నేషనల్ బీసీ కోఆర్డినేటర్ స్వామి పటేల్ మాట్లాడుతూ పెద్దపల్లి ట్యాంకు బండి వద్ద బీపీ మండల్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తమ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా బీసీలకు ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని ఆయన కోరారు. బీపీ మండల్ స్ఫూర్తితో బహుజనులు తమ హక్కుల సాధన కోసం పోరాటాలకు సిద్ధం కావాలని అన్నారు. బీసీలు అస్తిత్వం నిలుచుకోవాలంటే రాజులేని త్యాగాలు చేయవలసి ఉందని తెలిపారు. బీపీ మండల్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న వారిలో రాజేందర్, నాగుల మల్యాల రాజమౌళి, నాగుల మల్యాల రాజు, కిషోర్, కొప్పుల మల్లయ్య, సదానందం, క్రాంతి, గొల్లపల్లి శంకర్, నరసయ్య, చంద్రబాబు, చందర్, కాజా, మహేశ్వర్, అరుణ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
106వ జయంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి పట్టణంలో మరి అమరవీరుల స్తూపం వద్ద బీపీ మండల్ గారి 106వ జయంతిని నిర్వహించడం జరుగుతూ ఉంది జాతీయ బీసీ సంఘం ఆధ్వర్యంలో. మరి బృందేశ్వరి ప్రసాద్ మండల్ గారు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల ఈరోజు బీసీ బిడ్డలందరూ కూడా మనగడ అనేది సాగుతూ ఉంది. బీసీల రిజర్వేషన్ల పితామహుడు మరి బీపీ మండల్ గారు. బీపీ మండల్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఆధారంగానే ఈరోజు ఈ దేశంలో మరి బీసీలకు 27% రిజర్వేషన్లు అమలు జరుగుతూ ఉంది. ఈరోజు ఏదైతే పివి సింగ్ ప్రధానమంత్రి గారు మరి 1991 గవర్నమెంట్ల 93 నుండి అమలు చేసినటువంటి ఈ బీసీ రిజర్వేషన్లల్లా ఇది కూడా మరి చట్టసభలల్లో బీసీలకు రిజర్వేషన్లు లేవు కాబట్టి ఖచ్చితంగా కూడా చట్టసభలలో బీసీ రిజర్వేషన్లు కల్పించాలని.
అంటే మండల్ రిపోర్ట్ను అమలు చేయాలని చెప్పి ఆ రోజు రంగనాథ్ మిశ్రా అని 9 మంది జడ్జిలతో కూడిన ధర్మాసనం వలన ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో బీసీ విద్యార్థులకు, వెనుకబడిన తరగతుల విద్యార్థులకు కానీ ఇతరత్ర రిజర్వేషన్లు కానీ వర్తింపజేస్తున్నాయి. ఆయన బీసీ మండల్ మురార్జీ దేశాయ్ చేసిన కమిషన్లో 40 సిఫార్సులను అమలు చేసిండ్రు. 40 సిఫార్సులు కేవలం 2 సిఫార్సులు అమలవుతున్నాయి. ఇంకా మిగతా సిఫార్సులు కూడా అమలు చేయాలని చెప్పి జాతీయ వ్యాప్తంగా మా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు, ఇక్కడ స్వామి వివేక్ పటేల్ గారు, మేమంతా కలిసి ఢిల్లీలో కూడా అనేక సార్లు ధర్నాలు చేసినాం. ఎక్కడ బీసీ ఉద్యమాలు జరిగినా కూడా మండలి యొక్క ఆవశ్యకతను చెప్పుకుంటూ మండలి సిఫార్సులు అమలు చేసి బీసీ ప్రజలలో ఎంత ఒక బీసీ ప్రజల్లో 2600 కులాలు ఉన్నాయి. 800 700 600 కులాలు ఇప్పటి వరకు రాజ్యాధికారానికి నోసుకోలేదు, వీళ్ళ ఉద్యోగాలకు దోసుకోలేదు. వాళ్ళ కులాలు ఏందో తెలియదు. సంచార జాతులు ఉన్నారు, డిసప్రెస్ వాళ్ళు వర్గాలు ఉన్నాయి, చాలా వర్గాలు ఉన్నాయి దీనిలో. వీటందరూ కలిసి ఒకతాటి మీదకి వచ్చి బీసీ మండల్ ఒక ఆశయాలతో మనం అందరం కృషి చేయాలి. బీసీలు అందరూ భిన్నత్వంలో ఏకత్వం లేక అందరూ ఒక
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.